V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
కుంభమేళా గత నెల రోజుల నుంచి కూడా ఎంతమంది పోయినరో కుంభమేళాకి. మన తెలుగు రాష్ట్రాల నుంచి కూడా చాలామంది మనకు తెలిసిన వాళ్ళే కుంభమేళాకు వెళ్ళొచ్చిన వాళ్ళు కూడా చాలామంది అంటే చాలామంది ఉన్నారు. సో కామన్గా నూట నలభై నాలుగు సంవత్సరాలకు ఒకసారి కుంభమేళా వస్తుంది కాబట్టి చాలామంది అంటే లైఫ్ టైంలో ఒకటే ఒకసారి వస్తుంది కాబట్టి కుంభమేళాకి వెళ్ళి రావాలి, పుణ్యస్నానాలు చేసి రావాలి, పాపాలన్నీ కడుక్కోవాలి అనేది చాలా కామన్గా ఇప్పుడు అందరూ ఆలోచిస్తున్నారు. అట్లనే కుంభమేళాకు కూడా పోయేసి వస్తున్నారు. సరే, ఇదంతా బాగానే ఉంది. కుంభమేళాల మళ్ళీ రకరకాల కొన్ని వీడియోస్ వైరల్ అయిపోయినాయి. అంటే లైక్ మోనాలిసా అనుకోండి, లేకపోతే చిన్న చిన్న వ్యాపారస్తులు కూడా కొన్ని లక్షల్లో సంపాదించుకున్నారు, అది కావచ్చు. లేదంటే పదిహేను వందల కోట్లు జస్ట్ యూపీ సర్కార్ పదిహేను వందల కోట్లు ఖర్చు చేస్తే వేల కోట్ల రూపాయల ఆదాయం వచ్చింది అనేసి ఇంకో వార్త. ఇట్లా రకరకాల వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను చెప్పబోయే వార్త మాత్రం ఎంత చీపెస్ట్ థింకర్స్ కూడా ఉన్నారు కుంభమేళాల అనేది. ఈ వార్త నిజంగానే విన్నా చూసినా మనకైతే అనిపించక మానదు. అదేంటంటే కుంభమేళాల ఇప్పుడు పుణ్య స్నానాల కోసం పోతూ ఉన్నారు కదా, అందరూ మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ పోతున్నారు చిన్నపిల్లలతో సహా. అక్కడ అక్కడ కూడా ఈ దరిద్రమైన ఆలోచనలే చేస్తున్నారు. దానికి నిదర్శనమే ఇప్పుడు నేను చెప్పబోయే వీడియోకి సంబంధించిన విషయం అనుకోండి. కుంభమేళాల ఏం జరుగుతోంది ఇప్పుడు? మహాకుంభమేళాలో భక్తి పారవస్యంలో మహిళలు అమ్మాయిలు స్నానాలు చేస్తున్నప్పుడు కొంతమంది నీచులు నికృష్టులు వాటిని వీడియోలు తీసి పోర్నోగ్రఫీ సైట్లలో పోస్ట్ చేస్తున్నారు. వీళ్ళు ఏమనాల వీళ్ళనిగా? అసలు వాళ్ళు మనుషులేనా? పుణ్యం కోసం పోతే నిజంగా ఎవరైనా ఏమనుకుంటారు, గీడ కూడా గింత ఘోరంగా వీడియోలు తీస్తారని ఎవరైనా అనుకుంటారా? ఈ ఆలోచన చేస్తారా? ఎవరు చేస్తారు ఇట్లాంటి ఆలోచన? మినిమం కామన్ సెన్స్ లేనోడు, లేదంటే అసలు ఇక వంకర బుద్ధి పూర్తిగా ఉన్నోడు మాత్రమే ఇట్లాంటి ఆలోచనలు చేస్తారు. గీడ కూడా గింత దరిద్రమైన బిజినెస్ యాంగిల్లో ఆలోచించిండ్రంటే వీళ్ళను ఏమనాలి అసలు? ఆ వీడియోలు తీస్తారు, తీసిన తర్వాత ఎక్కడ ఎక్కడ అప్లోడ్ చేస్తుండ్రు? పోర్నోగ్రఫీ సైట్లలో పోస్ట్ చేస్తున్నారట. ఇక ఇంతకంటే దరిద్రమైన విషయం ఇంకెక్కడన్నా ఉంటుందా? మరి కొంతమంది వాటిని అమ్ముకుంటున్నారు, ఇంకొంతమంది ఏమో కమర్షియల్గా ఆలోచిస్తూ వాటిని అమ్ముకుంటున్నారంటే ఈ ఏం చెప్పాలా? ఇంకా నీచానికి దిగజారి పోర్న్ సైట్లలో ఉన్న వీడియోలు టెలిగ్రామ్లో పోస్ట్ చేస్తూ ఇవి కుంభమేళాలో స్నానాలు చేస్తున్న అమ్మాయిల వీడియోలు అంటూ అమ్ముకుంటున్నారు. ఏం చెప్పాలి ఇక వీళ్ళని ఏమనాలా? ఇట్లా అమ్ముకుంటున్న వాళ్ళ విషయము మొత్తం ఇక ఆల్మోస్ట్ కుంభమేళా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఈ విషయం బయటకు వచ్చింది. పోర్న్ సైట్లలో పోస్ట్ చేస్తారు, వీడియోలను అమ్ముకుంటారు. ఆ తర్వాత వీటిని ఇంకెక్కడ ఈ టెలిగ్రామ్లో కూడా పోస్ట్ చేస్తున్నారు. అంటే సోషల్ మీడియాలో ఏడ పడితే ఆడ ఇలా వీడియోలని అమ్ముకొని క్యాష్ చేసుకుంటున్నారు. అంటే ఈ శవాల మీద పైసలు ఏరుకుంటారు, పేలాలు ఏరుకొని తినేటోళ్ళు అంటారు కదా, ఈ ఈ వీళ్ళు ఇట్లాంటి టైపే అన్నట్టు, అదే మైండ్ సెట్ ఉన్నోళ్ళు అన్నట్టు. ఇంకా ఇక దరిద్రమైన మాటలు ఇంకా కూడా ఇంకా కూడా అనొచ్చు నిజం చెప్పాలంటే కూడా. కానీ మనకంటూ నిజంగా అంటే మన మన నోరే గలీజ్ అవుతుంది అనుకుంటా ఇట్లాంటి వాళ్ళని తిడితే కూడా. ఏం తెలుసు పాపం మహిళలకి ఏం తెలుసు, వాళ్ళేమో పుణ్యం వస్తుందని వాళ్ళ వాళ్ళు స్నానాలు చేస్తుడు అదంతా చేస్తుంటే వీళ్ళేమో చేస్తున్న పని గిది. ఇది ఎట్లా బయటకు వచ్చింది? చేసిన పాపాలు పోతాయని చాలామంది ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న మహాకుంభమేళాకు వెళ్ళి త్రివేణి సంగమంలో పుణ్యస్నానాలు చేస్తున్నారు. ఇప్పటి వరకు ఏకంగా యాభై ఐదు కోట్ల మంది కుంభమేళాలో స్నానాలు చేసిండ్రు అని అధికారిక లెక్కలు చెప్తున్నాయి. అయితే పాపాలు పోతాయని భక్తులు గంగా, యమున, సరస్వతి నదులు కలిసే త్రివేణి సంగమంలో స్నానం చేస్తుంటే కొంతమంది నీచులు అక్కడ కూడా తమ కామ బుద్ధిని చూపిస్తున్నారు. దాన్ని కూడా ఓ నీచ వ్యాపార మార్గంగా చూస్తున్నారు. కుంభమేళా సందర్భంగా త్రివేణి సంగమంలో మహిళలు స్నానాలు చేస్తున్న సమయంలో, వాళ్ళు బట్టలు మార్చుకుంటున్న సమయంలో దొంగచాటుగా వీడియోలు తీసి వాటిని అశ్లీల వీడియోల సైట్లలో, టెలిగ్రామ్ ఛానల్స్లో అమ్ముకుంటున్నారు. టెలిగ్రామ్లో ఇప్పటికే అనేక వీడియోలు వచ్చినట్టు సమాచారం అందుతోంది. అరే యాభై ఐదు కోట్ల మందిలా సగం మందిని తీసుకోండి, సగం మంది డెఫినెట్లీ మహిళలే ఉంటారు, అట్లనే అమ్మాయిలే ఉండుంటారు. అవన్నీ వీడియోలు ఇప్పుడు అమ్ముకున్నారు పోర్ను సైట్లలో, పూర్తిగా ప్రత్యక్షమైనవి. దీనికి ఎట్లా మరి మార్గం ఎట్లా, వాటిని ఆపేది ఎట్లా? సరే పోయినా ఇప్పుడు అమ్ముకుంటున్నారు, నీచాతి నీచంగా వీళ్ళు చేసిండ్రు, వాళ్ళనైతే వదిలిపెట్టే ప్రసక్తే ఉండద్దు. కొంతమంది ఆల్రెడీ పట్టుకున్నారు, ఆ సైట్లను గుర్తించిండ్రు. నూట ఒక్క సైట్లను గుర్తించినట్టుగా ఇప్పుడు అధికారికంగానైతే ఒక సమాచారం అయితే ఉంది. లేట్గానైనా విషయం తెలిసింది కదా. ఇప్పుడు ఆ మహిళల వీడియో, పాపం వాళ్ళు స్నానం చేస్తున్నటువంటి బట్టలు మార్చుకుంటున్నటువంటి వీడియోలు తిరిగి తిరిగి చక్కర్లు కొట్టి మళ్ళా వాళ్ళ దగ్గరకే వచ్చి చేరితే ఆ వీడియోని చూస్తే వాళ్ళు వాళ్ళు ఏమైపోవాలో ఒక్కసారి ఆలోచించండి. ఎంత దరిద్రం, ఎంత ఘోరం ఇది. అసలు వాళ్ళు ఎక్స్పెక్ట్ కూడా చేయరు. లేకపోతే ఏ ఫ్రెండ్కో ఇంకా ఏ రిలేటివ్కో ఆ వీడియో అంతా షేర్ అయ్యి ఆ వీడియోని వీళ్ళ దగ్గరికి ఒకవేళ మళ్ళా షేర్ చేసి ఇది నువ్వే కదా అని అడిగితే వాళ్ళ పరిస్థితి ఏంది ఒక్కసారి ఊహించుకోర్రి. అది మనకి ఎదురైతే ఒక్కసారి ఊహించుకోర్రి ఎట్లుంటుందో పరిస్థితి. గింత ఘోరమా, గింత దారుణమా?
ఈ వీడియోలు తీయడానికే కుంభమేళాకు కొంతమంది పోయినట్టు లెక్క. దీన్ని చూస్తే పాపాలు పోతాయని చెప్పి అక్కడికి పోతే ఇగో గివ్వి గిట్లాంటి బయట పడితే ఇంకేం చేయాలా, ఎవరిని నమ్మాలా? పుణ్య స్నానాలు చేయడానికో లేకపోతే పుణ్యక్షేత్రాలకు పోతే కూడా ఇగో ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు అంటే ఇంకా ఏం చేయాలా? ఏ అసలు ఇక ఏం ఆలోచన చేయడానికి కూడా లేదు. అందమైన మహిళలు స్నానం చేస్తున్న సమయంలో తడి బట్టల్లో వారిని వీడియోలు తీయడం, అలాగే అక్కడే ఎక్కడో ఓ చోట అమ్మాయిలు బట్టలు మార్చుకుంటుంటే వీడియోలు తీస్తున్నారు మరికొంతమంది దరిద్రులు. వారి కామ వాంఛ తీర్చుకోవడంతో పాటుగా వాటిని ఆదాయ వనరుగా మార్చుకుంటున్నారు. కొన్ని అడల్ట్ కంటెంట్ సైట్లతో పాటుగా open bathing, Kumbh Mela women's bathing videos అంటూ గ్రూప్లు క్రియేట్ చేసి వాటిలో ఈ వీడియోలు అమ్మకాన్ని పెడుతున్నారు. అసలు ఏంది ఇది, ఇంత ఘోరమా? గ్రూప్లు క్రియేట్ చేసి వాటిని షేర్ చేస్తుండ్రా. ఈ ఘటన వెలుగులోకి రావడంతో కుంభమేళాలో పాల్గొన్న చాలా మంది మహిళలు ఆందోళన చెందుతున్నారు. తమ వీడియోలు అందులో ఉన్నాయని కంగారు పడుతున్నారు. కంగారు పడకుంటే ఇంకేంది, పాపం వాళ్ళందరూ ఫ్యామిలీస్తోని పుణ్యస్నానాలు చేయడానికని వస్తే ఈ ఇవన్నీ చూసిన తర్వాత, ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఎవరైనా పాపం ఎట్లా ఎట్లుంటుంది వాళ్ళది ఒక్కసారి ఊహించుకోండి. గింత దారుణంగా గింత దరిద్రంగా వ్యవస్థ తయారైతే ఇంకేం చేయాలి అసలు? ఇసుంటోళ్ళని ఎవరైతే వీడియోలు తీసిండ్రో ఆ సైట్లు ఏవైతే ఉన్నాయో అసలు వాటిని ఏం చేయాలి, వాళ్ళని వాళ్ళని ఏం చేయాలి? ఇప్పుడు ఎన్ని కొన్ని కోట్ల మందికి చేరిపోయి ఉంటుంది. Not in India మొత్తం అసలు ఇక ఓపెన్ సైట్స్ కదా అవన్నీ. ఏ ఏ దేశాలకు చేరినాయో, ఎక్కడెక్కడికి చేరినాయో, ఎవరెవరు చూసిండ్రో అసలు లెక్క పత్రం కూడా ఉండదు. దీనిపై సోషల్ మీడియాతో పాటుగా మీడియాలోనూ కథనాలు రావడంతో పోలీసులు కూడా స్పందించారు. డిఐజీ వైభవ్ కృష్ణ ట్విట్టర్ వేదికగా స్పందిస్తూ వీడియోలు పోస్ట్ చేసిన టెలిగ్రామ్ ఛానల్స్ ను గుర్తించే పనిలో ఉన్నాం, అలాగే వీడియోలు రికార్డ్ చేసి అమ్మకానికి పెట్టిన వారిని పట్టుకొని ఎఫ్ఐఆర్ నమోదు చేస్తామని తెలియజేశారు. భక్తి భావంతో వందల మంది చుట్టూ ఉన్నా కూడా మహిళలు పవిత్ర భావనతో త్రివేణి సంగమంలో బహిరంగంగానే పుణ్యస్నానాలు ఆచరిస్తూ ఉంటారు. మన చుట్టూ ఉండే వాళ్ళు కూడా భక్తి భావంతోనే ఉంటారు కదా అనే నమ్మకంతో వాళ్ళు అక్కడే స్నానాలు చేస్తూ ఉంటారు. కానీ కొంతమంది నీచులు వారి నమ్మకాన్ని గంగలో ముంచేస్తూ గలీజ్ పనులకు దిగుతున్నారు. అలాంటి వారిని వెంటనే పట్టుకొని తగిన విధంగా బుద్ధి చెప్పాలని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. భక్తులు డిమాండ్ చేయడం తప్పించి ఇంకా చేయడానికి అసలు ఏముందడ? ఇది ఎన్ని రోజుల నుంచి కుంభమేళా స్టార్ట్ అయ్యి ఆల్రెడీ నెల పైనే అయిపోయింది. యాభై ఐదు కోట్ల మంది ఆల్రెడీ అంచనాకు మించి వచ్చిండ్రు. నలభై కోట్ల మందే వస్తారు అనుకున్నారు పుణ్యస్నానాలు చేయడానికి. అట్లాంటిది యాభై ఐదు కోట్లు ఆల్రెడీ దాటింది. ఇప్పుడు ఇంకా కూడా పోతూనే ఉన్నారు. ఇంకెంతమంది పోతారు? ఇంకో పది కోట్ల మంది అనుకోండి, అరవై ఐదు కోట్ల మంది కుంభమేళాలో స్నానం చేయడానికి పోయి ఉంటారు. మరి ఎన్ని వేల ఆర్ ఎన్ని లక్షల మహిళల వీడియోలు ఆల్రెడీ సోషల్ మీడియాలో ఇట్లాంటి సర్క్యులేట్ అయ్యి ఉంటాయి. అదే కదా భక్తులందరూ క్వశ్చన్ చేస్తున్నారు. మా వీడియోలు ఏడా ఏ సైట్లో కనబడతాయో తెలియక పాపం వాళ్ళు భయంతో వణికిపోతున్నారు. అందరూ భక్తి భావంతోనే ఉండరు ఉంటారు అని అనుకున్నారు. తీరా చూస్తే ఇగో ఇవన్నీ వార్తలు వచ్చిన తర్వాత వాళ్ళ పరిస్థితి ఏంది ఒక్కసారి ఊహించుకోండి. గింత ఘోరమా, గింత దారుణమా? దేనికైనా హద్దు పద్దు ఒకటి ఉండాలి కదా. ఏంది ఇది? ఇంత దారుణమైన సిచ్యువేషన్ ఉంది కుంభమేళాలో. ఇప్పుడు ఏ ఒక్క వీడియో కూడా ఒకవేళ ఎలాంటి సైట్లో ఉన్నా సరే ఆ సైట్లన్నింటినీ బ్లాక్ చేసి పడేయాలి, అందరి మీద కేసులు వేసి పడేయాలి. ఎవరినైతే గుర్తిస్తారో వాళ్ళని ఇంకోసారి వదలద్దు, తీహార్ జైళ్ళనో ఇంకేనో ఇంకేనో వాడేయాలి. అత్యంత దారుణమైన శిక్షలు విధించాలి. ఇంకోసారి ఇంకొకళ్ళు తప్పు చేయాలంటే కూడా దడుచుకోవాలి. అట్లాంటి శిక్షలు ఉంటేనే ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఇట్లాంటి ఈ ఇట్లాంటి వార్తలు బయటకు రాకుండా ఉంటాయి.